హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఒక tiffin రెసిపీ షేర్ చేస్తున్నాను. దీనికి వచ్చేసి నేను ముందుగా చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి పుట్నాలు, చింతపండు, ఉల్లిగడ్డ, అలాగే కొంచెం బెల్లం వేసుకున్నాను. పచ్చిమిర్చి డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు చట్నీలోకి తాలింపు పెట్టుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేసుకున్నాను. తర్వాత నేను ఇప్పుడు బియ్యం పిండి దోశకి బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనిలోకి ఒక గిన్నె తీసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా బియ్యం పిండి, అలాగే కొంచెం టూ టేబుల్ స్పూన్ ఆఫ్ గోధుమ పిండి తీసుకొని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దోశ బ్యాటర్ వచ్చేసి మనకి ఇలా జారుగా ఉండాలండి, అప్పుడే మనకి మనకి ఈజీగా దోశలు వస్తాయి. ఈ బ్యాటర్ వచ్చేసి ఇలాగే ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఫ్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిపోయింది. ఆయిల్ వేసుకొని ఇప్పుడు దోశ బ్యాటర్ని గ్లాస్తో తీసుకొని వేసుకున్నాను. గ్లాస్తో అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది, ఒకసారి వేసేసుకోవచ్చు. ఆయిల్ వేసేసుకొని ఇక దోశ కాలిపోయిందండి. ఓకే, టర్న్ చేసుకొని మళ్ళీ ఇంకొకటి వేసుకున్నాను. ఈ దోశ వచ్చేసి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఏమైనా tiffin ప్లానింగ్ లేనప్పుడు ఈ డో ఈ బ్యాటర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా దోశలు రెడీ అయిపోయా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్.